హాయ్ ఫ్రెండ్స్, ఇది జుంకీ మందారం. నేను kakaraparru వచ్చాను. మా వియ్యంకుల వారు స్వర్గస్థులయ్యారు. ఈరోజు వారి ప్రసాదం తిందామని వచ్చాను. ఇగో పెరట్లో చెట్లు పువ్వులు చూసి ముచ్చటేసి వీడియో తీస్తున్నాను. ఏదో చూడండి ఎలా ఉన్నాయో, ఇలాగే ఉంటుందేమో. ఏ మనమైతే అసలు టక టక వాటరింగ్ చేసేస్తాం
బానే ఉంది దాని బ్రెయిన్ ఇప్పుడు అలాగే ఉందా పాప?
కదా. ఈ జుంకీ మందారం ముద్దొచ్చి ఓ వీడియో తీసాను అనమాట.
ఏం చూపించాలి మందులు వాడారు అవేం లేవు.
బాగుంది కదా. ఇంత పెద్ద పెద్ద పెరట్లు చూడండి ఎంత ఉన్నాయో. ఇంతే, ఇవన్నీ అలా ఖాళీగానే ఉంటాయి. ఇప్పుడు ఏమి వచ్చి కన్స్ట్రక్షన్ చేసే అంత ఓపిక కూడా లేదు ఎవరికి. సిటీలో సెటిల్ అయిపోయాం కదా, అందుకని రాము ఇటు మనం. ఇంకా చూడండి ఎంతెంత వృక్షాలు ఉన్నాయో, ఎంత మందే. డిసెంబర్ చూడండి, మనమైతే ఈ ఎంత బాగా దాచుకుంటాము. ఇది ఏం చెట్టో తెలియదు నాకు. నువ్వు ఇక్కడ మా బియ్యాల వారిది ఇక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి. వారి ప్రసాదం స్వీకరిద్దామని వచ్చాను. ఇంకో ఓపెన్ ప్లేస్ ఇవన్నీ ఇప్పుడు ఏం కట్టరు వీళ్ళు. మాకందరికీ ఓపెన్ అయ్యి మా మనవలు ఏమైనా కట్టుకుంటారో అమ్మేసుకుంటారో ఇంకో వాళ్ళ ఇష్టం. ఇంకో బ్రాహ్మణులు ఎదురు చూస్తున్నారు. ఇదే మా వియ్యంకులు, ఆ జానుబాహులు, అందగా అంద అందానికి అందం సురద్రూపులు, మనసు వెన్న. ఇదో ఇల్లు, ఇది చాలా పెద్ద ఇల్లు ఉండేదండి. ఇదివరకు తాటాకు ఉండేది. ఇక్కడే ఉండేవి తాటి చెట్లు, ఒక ఎనభై చెట్లు. అదే తాటాకు వేసి పైన ఇంటి మీద వేసేవారు. మీకు ఒకటి చూపిస్తానే, పనస చెట్టు చూపిస్తాను. ఇది వియ్యంకుల వారి ఇంట్లోనే పనస చెట్టు. ఎంత బాగుందో ఇది. నాకు తెలిసి ఇది మా మా వియ్యంకులు చెప్పేవారు. మా వియ్యంకులు చిన్నప్పుడుదంట, ఓ అరవై సంవత్సరాలు అవుతుంది. అయ్యో కాయలు ఎన్ని కాయలు చూసారా?
సిగ్నల్ వస్తుంది.
ఏమండి వస్తుంది, నాకు వస్తుంది, వస్తుంది. బాగున్నాయి కదా, కూర వండుకుంటే భలే ఉంటాయి. కానీ పండుతాయి. మల్లుడు గారు వచ్చినప్పుడు తీసుకొస్తుంటారు రెండు మూడు కాయలు. అది ఫ్రెండ్స్, ఇవాళ మళ్ళీ ఇంకో వీడియో తీస్తానే. బాగుంటుంది, అందరూ వచ్చి వెళ్తున్నారు.